ఈరోజైతే మా పచ్చని పందిరిలో నుండి పల్లెటూరు వీడియో మీ ముందుకు తీసుకొచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ ఒక 2 మినిట్స్ వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. మీకు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు చూడొచ్చు. Please support me friends. ఇదైతే దిబ్బ అన్నమాట. ఆవుల పేడని ప్రతిరోజు సేకరించి ఇలా ఒక చోట వేసుకుంటారు. ఇది ఎరువు కుళ్ళి ఎరువు అవుతుంది బాగా. ఈ విధంగా ఇలాంటి ఆర్గానిక్ ఎరువుని ఏ పంటలకు వేసినా ఏ చెట్లకు వేసినా కూడా క్రిమి కీటకాలు నాశనం చేయకుండా చాలా హెల్తీగా వస్తుంది. పంట చేతికైతే చాలా అద్భుతంగా వస్తుంది. అందుకనే పల్లెల్లో రైతులు ఇలా దిబ్బల్లో నిల్వ చేసి ఎరువుని పంటలకు వేస్తారు. అందువల్లనే ఇలాంటి ఆర్గానిక్ ఎరువు వేయడం వల్ల పంటలకు వచ్చే పంటలు కూడా రోగనిరోధక శక్తిని బాగా పెంచి దిగుబడి కూడా బాగా వస్తాయి. ఇప్పుడు ఇంకా ఆవుల కొరత అయిపోయి ఇలాంటి ఎరువు కూడా చాలా తగ్గిపోయింది. యూరియా, డిఏపి ఇలాంటివన్నీ వేసి ఆర్గానిక్ ఎరువును తగ్గించేస్తున్నారు. అప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళైతే ఈ ఆవు పేడని నల్ల బంగారం అనేవారు. నిజమే కదండి, బంగారంతో సమానం. అదే ఇంతకుముందు అయితే ఒక 20 ఏండ్లప్పుడు ఇండ్ల ముందర చెట్లు నాటుకోవాలనుకుంటే పూల మొక్కలు కానీ ఇంకేదైనా కానీ దిబ్బల్లోకి వెళ్ళి ఇప్పుడు ఇక్కడ ఎరువు తెచ్చి వేసి నాటేవాళ్ళం. ఇలా పెడితే అలా వచ్చేసేటివి. కానీ ఇప్పుడు అందరికీ అందుబాటులో లేదు కదా ఎరువు. అందుకనే మీకు దిబ్బల రూపంలోనైనా మా నల్ల బంగారాన్ని చూపిస్తామని వీడియో రూపంలో తీసి చూపించాను. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతసేపు ఓపికగా చూసినందుకు చాలా thanks. అప్పుడప్పుడు ఇలాంటి పల్లెటూరు వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేయండి అబ్బా. మీకు కూడా కావాలంటే ఇంటి ముందర పూల మొక్కలు నాటేటప్పుడు నాకు ఇన్ఫామ్ చేయండి. నేను నల్ల బంగారాన్ని ప్యాక్ చేసి మీకు పంపించేస్తాను. సరేనా ఫ్రెండ్స్? హ్యాపీనా?